నా ప్రియమైన సహోదరి మనులారా, చాలామంది ఆడవారు అనుకుంటారు మాకు పండుగ నమాజ్ ఎలా చదవాలి, పండుగ నమాజ్ మేము ఎప్పుడు చదవాలి అని చాలామంది అంటూ ఉంటారు. మిత్రులారా చూడండి, ఆడవారు ఎవరైతే ఉన్నారో వారికి అసలు ఈద్ నమాజ్ లేనే లేదండి. పండుగ నమాజ్ వారికి లేదు. ఇది మగవారి పైన ఉంది. మగవారు పండుగ నమాజ్ చదవాలి, ఈద్ నమాజ్ చదవాలి. ఆడవారికి ఈద్ నమాజ్ లేదు, సరేనా? దానికి బదులు వారు ఇష్రాక్ నమాజ్ చదవచ్చు, సరేనా? చాష్త్ నమాజ్ 8:30 9 గంటలకు ఇలా ఈ విధంగా చాష్త్ నమాజ్ ఉంటుంది. అవి ఇవన్నీ నఫిల్ నమాజులు, ఇది చదువుకోవచ్చు. 7:30 8 గంటలకు మన ఇష్రాక్ నమాజ్ చదువుకోండి, సరేనా? ఇవన్నీ నఫిల్ ఇవి కాబట్టి ఇవి మీరు చదువుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఈద్ నమాజ్ అనేది మీకు లేదు. ఒకవేళ మీ ఏరియాలో ఒకవేళ మస్జిద్లో ఆడవారికి కూడా చదువుకునే యొక్క సహూలత్ ఉంటే, సౌకర్యం ఉంటే అక్కడ మీరు వెళ్ళి ఈద్ నమాజ్ చదువుకోవచ్చు. కానీ మన దగ్గర ఎక్కడ కూడా ఇలాంటి సౌకర్యం అనేది ఉండదు కాబట్టి ఆడవారికి పండుగ నమాజ్ ఉండనే ఉండదు, సరేనా? దీనికి బదులు మీరు నఫిల్ నమాజ్ చదువుకోండి. మీరు చదవకపోతే ఎలాంటి తప్పు లేదు, మీకు ఎలాంటి గుణ అనేది ఎలాంటి లేదు, సరేనా? మగవారికి తొందరగా తయారు చేసి వారికి ఈద్గాకు పంపించండి. దీనికి మీకు ఎక్కువగా పుణ్యం అనేది లభిస్తుంది, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.